అదృశ్య రాక్షసుడు ఇంట్లోకి రాకుండా వీళ్లు అన్ని ద్వారాలను మూసివేస్తున్నారు. తలుపులకి సోఫాలు అడ్డం పెట్టి అన్ని కిటికీలను మూసివేశారు. అతన్ని ఎదుర్కోవడానికి ఇంట్లో ఉన్న ఆయుధాలను సమకూర్చుకున్నారు. వాళ్ల గురువు వాళ్లకి ధైర్యం చెప్తున్న సమయంలోనే అదృశ్య రాక్షసుడు అక్కడికి వచ్చి ఆమెను బయటకి విసిరేస్తాడు. అందరూ దాన్ని చూసి భయపడతారు, ఎందుకంటే దానికి అదృశ్యమయ్యే పవర్ ఉంది. కానీ జాక్ మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్తాడు, ఎందుకంటే అతనికి మాత్రమే దాన్ని చూసే శక్తి ఉంది. ఒక పిల్లాడు అది ఎక్కడ ఉందో తెలియక వెళ్లి దాని ముందు నిల్చున్నాడు. అప్పుడు అది అతన్ని గాల్లోకి లేపుతుంది. ఆ పిల్లాడికి అది కనిపించడం లేదు. మరోవైపు జాక్ దాన్ని గురిచూసి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ రాక్షసుడు పిల్లాడిని హింసిస్తూ చంపే సమయానికి జాక్ దానిపై దాడి చేశాడు. తర్వాత పిల్లలందరినీ అక్కడి నుండి పైకి తీసుకెళ్లాడు. బయటపడటానికి ఈ పాప చెట్టు కొమ్మను దగ్గరకి లాగింది. ఆ చెట్టు కొమ్మపై నుండి ఒక్కొక్కరుగా అందరూ అక్కడ నుండి తప్పించుకుంటున్నారు. ఇంతలో ఆ రాక్షసుడు అక్కడికి వచ్చేశాడు. ఆ అమ్మాయి జాక్ను కాపాడటానికి తన ఐరన్ షూ తీసేసి అక్కడి నుండి కిందకి దూకి భవనాన్ని పేల్చేసింది.